హలో అందరికీ, welcome back to our YouTube channel. ఈరోజు నేను చేస్తున్న రెసిపీ వచ్చేసి రాత్రి మిగిలిపోయిన అన్నంతో పునుగులు వేస్తున్నానండి కరకరలాడేగా. దానికోసం ముందుగా మిక్సీలోకి ఒక కప్పు రవ్వ, 1.5 కప్పు రాత్రి మిగిలిన అన్నము, ఒక కప్పు పెరుగు, ఒక స్పూన్ సాల్ట్ వేసి మిక్సీ పట్టేసుకున్నానండి మెత్తగా. అలాగే అందులోకి కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, కరివేపాకు, ఒక పచ్చిమిర్చి, కొంచెం అల్లం, జీలకర్ర, పుదీనా ఆకు అన్నీ కట్ చేసుకొని మిక్సీ పట్టిన పిండిలోకి వేసుకొని బాగా కలిపేసుకున్నానండి. రాత్రి మిగిలిపోయిన అన్నం వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే ఒకసారి మీరు ఇలా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. క్రిస్పీ క్రిస్పీగా అయితే టేస్ట్ చాలా బాగుంటాయి. ఆ తర్వాత వీడియోలో చూపించిన విధంగా ఆయిల్ వేడెక్కిన తర్వాత పునుగులు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఉడికించి తీసేసానండి. అంతే, టేస్టీ టేస్టీ పునుగులు అయితే రెడీ అయిపోయినాయి. టేస్ట్ అయితే చాలా బాగుంది. వీడియో నచ్చితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.